Welcome to Kanuka T V. Sarvepalli నియోజకవర్గం వెంకటాచలం మండలం చెముడుగుంట గ్రామంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు బాణసంచాలు కాల్చుతూ నినాదాలతో హోరెత్తిన చెముడుగుంట గ్రామం కాకానికి పెద్ద ఎత్తున విచ్చేసిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి కేక్ కట్ చేయించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు. సర్వేపల్లిలో రోజు రోజుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ. రాష్ట్రంలో కోవిడ్ లాంటి విపత్తుల పరిస్థితుల్లో ప్రభుత్వ ఆసుపత్రులు సమర్థవంతంగా పనిచేసే ప్రజల ప్రాణాల్ని కాపాడాయి. కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలకి వైద్యం అందించాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి పదిహేడు కొత్త మెడికల్ కళాశాలల్ని తీసుకువచ్చారు. పేద కుటుంబాలకి వైద్య విద్యతో పాటు మెడికల్ కళాశాలలకు అనుసంధానంగా ఏర్పాటు స్పెషాలిటీ ప్రభుత్వ ఆసుపత్రి ద్వారా ప్రజలకు మెరుగైన వైద్యం అందుతుందని తెలిపారు.